అందరికీ నమస్కారం. గురువారం రోజు బెల్లం మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీకున్న సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. మీరు ధనవంతులుగా మారుతారు. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. బెల్లం మిరియాలతో ఈ పరిహారం చేయటం వలన మీకు ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. అంటే ధన సమస్యలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏ సమస్యలున్నా సరే తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బెల్లం మిరియాలతో చేసే పరిహారాల వలన దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. ఎందుకంటే మన సమస్యలను తొలగించే శక్తి బెల్లం మరియు మిరియాలకు ఉంటుంది. మిరియాలు చాలా శక్తివంతమైనవి. అందుకే వీటిని అనేక తాంత్రిక పరిహారాల్లో వాడుతూ ఉంటారు. మిరియాలు నల్లగా ఉంటాయి గనక వీటితో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే బెల్లం కూడా చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా పవిత్రమైన పదార్థం. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బెల్లంతో ఎన్నో రకాల స్వీట్లు తయారు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో డయాబెటిక్ పేషెంట్లు చక్కెర బదులుగా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఎందుకంటే బెల్లంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే కారకాలు ఉంటాయి. బెల్లాన్ని ఆయుర్వేదంలో కూడా ఉపయోగించేవారు. చెరుకు రసాన్ని ఉడకబెట్టి బెల్లం తయారు చేస్తారు. శ్రీరామనవమి రోజు బెల్లం పాకానికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. యువతులు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. అయితే బెల్లం మరియు మిరియాలతో గురువారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పిచ్చుక చెప్పిన నీతి సూక్తుల కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, అనగనగా ఒక వేటగాడున్నాడు. ఒకరోజు అతను వేటకు బయలుదేరాడు. ఎట్టకేలకు అతని అన్వేషణ ఫలించి ఒక చిన్న పిచ్చుక అతని వేటకు దొరికింది. అతను దానిని పట్టి చంపబోతూ ఉంటే ఆ పిచ్చుక అతనితో ఇలా అంది, అయ్యా, నీవు ఎన్నో పెద్ద పెద్ద మృగాలను, జంతువులను, నాకంటే పెద్ద పక్షులను వేటాడి ఉంటావు. అటువంటి నువ్వు నాలాంటి అల్ప ప్రాణి చంపడం వల్ల ఏమిటి ఉపయోగం? సరిగ్గా నేను పిడికిటికి కూడా పట్టేంత లేను. నన్ను చంపి తింటే నీ ఆకలి తీరుతుందా? కాబట్టి నన్ను చంపడం అవసరమా? ఆలోచించు. దయచేసి నాకు ప్రాణభిక్ష పెట్టు, నన్ను వదిలేయి అంటుంది. అంతటితో ఆగక ఆ వేటగాడికి ఇంకా ఇలా చెప్పింది, నువ్వు నన్ను వదిలిపెడితే అందుకు ప్రతిఫలంగా నేను నీకు అమూల్యమైన 3 నీతి సూక్తులు చెప్తాను. అవి నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి, నువ్వు సంతోషంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అంది. పిచ్చుక మాటలు విన్న వేటగాడు ఒక్క క్షణం ఆలోచించాడు.
నిజమే కదా, ఈ చిన్ని పిచ్చుకను చంపడం వల్ల ఏం ఉపయోగం అనుకొని ఆ పక్షితో ఇలా అంటాడు. సరే, నిన్ను వదిలేస్తాను, ఆ నీతి సూక్తులేంటో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక, అయ్యా, కానీ నాదొక్క షరతు. నేను మొదటి సూక్తి నీ చేతిలో చెప్తాను, రెండవది నీ ఇంటి పైకప్పుపై కూర్చొని చెప్తాను, ఇక మూడవది చెట్టు కొమ్మ మీద కూర్చొని చెప్తాను అంది. వేటగాడు అందుకు అంగీకరించాడు. పిచ్చుక వేటగాడి చేతిలో కూర్చొని మొదటి నీతి సూక్తి ఇలా చెప్పింది. ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి అనగా తార్కాణానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని చెప్పింది. పిచ్చుక ఇలా చెప్పి వేటగాడి చేతిలో నుంచి ఎగిరి పెళ్ళి అతని ఇంటి పై కప్పుపై కూర్చొని ఉంటుంది. అక్కడి నుంచి పక్కున నవ్వి ఇలా అంటుంది. ఓరి మూర్ఖుడా, నువ్వు నన్ను ఎవరనుకుంటున్నావు? నా కడుపులో అత్యంత విలువైన బరువైన వజ్రం ఉంది. అది తెలుసుకోకుండా నువ్వు నన్ను వదిలేశావు అంది. అది విన్న వేటగాడు హఠాత్తుడై తన దురదృష్టం తలుచుకొని ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో, అంత విలువైన బరువైన వజ్రాన్ని కోల్పోయానే, ఎంత మూర్ఖుడును నేను అని బిగ్గరగా రోదించాడు. అప్పుడు పిచ్చుక నవ్వుతూ వేటగాడిని చూసి, ఓరి మూర్ఖుడా, నువ్వు నిజంగానే మూర్ఖుడివి. నేను నీకు ఇంతకు ముందే చెప్పాను, ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని మొదటి శక్తిని మళ్ళీ గుర్తు చేసింది. ఆపై ఇలా అంది. నీ పిడికిలంతా కూడా నేను నా కడుపులో బరువైన వజ్రం ఉందని చెప్తే ఎలా నమ్మేశావు? మూర్ఖుడా, విను. రెండవ సూక్తి ఏమిటంటే, ఎప్పుడు ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకొని గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి చింతించి బాధపడకూడదు అని చెప్తూ ఆ పిచ్చుక ఇంటిపై కప్పు నుంచి ఎగిరి చెట్టు కొమ్మపై వాలింది. వేటగాడు ఏడుస్తూ అరవటం మొదలుపెట్టాడు. లేదు, నేను నిన్ను వదిలేసి వజ్రాన్ని పోగొట్టుకున్నాను, నువ్వు నన్ను మోసం చేశావు అన్నాడు. పిచ్చుక వేటగాడిని చూస్తూ అలాగే కూర్చొని ఉంది. కొద్దిసేపటికి వేటగాడు తేరుకొని, గతంలో ఎప్పుడు ఎన్నడూ జరిగిపోయిన వాటి గురించి తలుచుకొని బాధపడకూడదు అని పిచ్చుక చెప్పిన రెండో సూక్తిని గుర్తు చేసుకొని స్థిమితపడ్డాడు. అప్పుడు వేటగాడు, సరే, మూడో సూక్తి ఏంటో చెప్పు అని పిచ్చుకను అడిగాడు. అందుకు బదులుగా పిచ్చుక, ఎలాగో నేను చెప్పిన మాట రెండు సూక్తులు నీ బుర్రకెక్కలేదు, మూడోది చెప్పడం వల్ల ప్రయోజనం లేదు అంది. అలా అంటూనే మూడో సూక్తిని కూడా ఇలా చెప్పింది. నీ మాటలు వినిన అర్థం చేసుకొని వారిపై ఎన్నడూ నీ శక్తిని, విజ్ఞానాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తూ ఆ చెట్టు కొమ్మ పై నుంచి తుర్రుమంటూ ఎగిరిపోయింది.
ఇక వీడియోలోకి వస్తే గురువారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఒక చిన్న బెల్లం ముక్కను, 7 మిరియాలను తీసుకోండి. వీటిని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో బెల్లం మిరియాలను పాతిపెట్టండి. పాతిపెట్టే ముందు ఒకసారి మీ కోరికను మనస్ఫూర్తిగా రావి చెట్టుకు చెప్పుకోండి. అంటే రావి చెట్టును ముట్టుకోకుండా బెల్లం మిరియాలతో రెండు చేతులు పట్టుకొని నాకు శత్రు సమస్యలు ఉన్నాయి లేదా ధన సమస్యలు ఉన్నాయి అని అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తొలగిపోవడం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాను అని మనసులో చెప్పుకొని ఆ తర్వాత బెల్లం మిరియాలను రావి చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతివేయండి. తర్వాత రావి చెట్టు మొదట్లో ప్రమిద నుంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇక అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే ఇక అక్కడితో ఆ రోజుతో మీకున్న సమస్యలన్నీ పోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ చిన్న పరిహారం వల్ల మీకుండే అన్ని రకాల సమస్యలు పోతాయి, మీరు ధనవంతులుగా మారిపోతారు. కనుక మీరు కూడా రేపు గురువారం రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో బెల్లం మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి మీకున్న అన్ని రకాల సమస్యలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. గడపలేని ఇల్లు పొట్టలేని శరీరం లాంటిది. హిందూ ధర్మం ప్రకారం గడపలేని ఇల్లు ఉండదు. అయితే ఆ గడప దగ్గర గురువారం సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పని చేసినట్లయితే అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చేస్తే అక్కడ అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆచరించే ఏ ఆచారం కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నిటి అనేక అర్థాలను పరమార్థాలను కలిగి ఉన్నాయి. గురువారాన్ని లక్ష్మీవారం అని అంటారు. అంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు అని భావించి పెద్దలు గురువారాన్ని లక్ష్మీవారం అని పిలిచేవారు. ఈ సాంప్రదాయం ఇంకా కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ కూడా చాలామంది గురువారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి ఇల్లాలి గురువారం రోజున తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గురువారం రోజు స్త్రీలు ఉదయమే నిద్రలేచి శుచిగా గడపకు పసుపు కుంకుమలు రాయాలి. గడపకు చక్కగా రెండు వైపులా కూడా పసుపు లేదా ఎరుపు లేదా తెల్లటి రంగులో ఉండే పుష్పాలు పెట్టాలి. ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురువారం ఇంటి వద్ద ఉండే మహిళలు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారిని చక్కగా అలంకరించుకొని మంచి సువాసన కలిగిన పుష్పాలతో అర్చన చేయాలి. కనకధార స్తోత్రం పారాయణ చేసుకోవాలి. ఇలా చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంటి వద్ద పూజలు చేసే అతని సమయం లేనివారు కనీసం ఉదయమే లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి. గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో ఉన్న మహిళలకు సుమంగళి యోగం, ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి గురువారం మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. చదవటం రానివారు, చదివేంత సమయం లేనివారు కనీసం వినాలి. గురువారం కుంకుమతో అమ్మవారికి అర్చన చేసి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా ధరిస్తే ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. లక్ష్మీమాత కరుణించి మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది. అలాగే ప్రతి గురువారం రోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయం అయిన తర్వాత 7 గంటలు గుప్పుడు ఉప్పు తీసుకొని ఆ ఉప్పును ప్రధానంగా ద్వారం గడపకు రెండు వైపులా నేల మీద పోసి ఉంచితే ఎలాంటి చెడు శక్తులు మీ ఇంటికి ఒక్కి రానివ్వకుండా ఆ ఉప్పు రక్షణగా ఉపయోగపడుతుంది. నెగిటివ్ ఎనర్జీని మీ ఇంట్లోకి రాకుండా ఉప్పు అడ్డుకొని నెగిటివ్ ఎనర్జీని లాక్కొని ఆ ఎనర్జీని ఎత్తు చేసేస్తుంది. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని భూమిలోకి పంపించేస్తుంది. ప్రతి గురువారం రోజు సాయంత్రం 7 గంటలకు లేదా 7 గంటల తర్వాత గడప పక్కన ఉప్పు పోసి వదిలేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇది అనుభవంతో చెప్తున్న ఉపాయం. గురువారమే కాదు, ప్రతిరోజు కూడా సూర్యాస్తమయం తర్వాత ప్రధాన ద్వారం పక్కన ఉప్పు పోసి వదిలేస్తే మీ ఇంట్లో సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు ఈ పరిహారాన్ని చేసేయండి, సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలా చేయండి.